ఏం జరిగిందో ఏంటో తెలియదు. ఒక్క 5 ఓవర్లలో మ్యాచ్ మొత్తం మారిపోయింది. మ్యాచ్తో పాటు సిరీస్ కూడా భారత్ వశమైపోయింది. శ్రీలంకకు వైట్ వాష్ తప్పలేదు. శ్రీలంకతో జరిగిన మూడో టీ20లో జరిగిన విశేషాలు ఇవి.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి. గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
ముందు బౌలింగ్ చేసిన శ్రీలంక టీమిండియా టాప్ ఆర్డర్ను బెంబేలెత్తించింది. శ్రీలంక స్పిన్నర్ల దాటికి భారత్ 48 పరుగులకే 5 వికెట్లు కోల్పోయింది. 39 పరుగులు చేసిన గిల్ టాప్ స్కోరర్గా నిలవడం మినహా మిగిలిన టాప్ ఆర్డర్ బ్యాటర్లంతా ఇలా వచ్చి అలా వెళ్లారు. జైస్వాల్, శాంసంగ్, రింకు, సూర్య, శివన్ దూబే చేతులెత్తేసిన లోయర్ మిడిల్ ఆర్డర్లో రియాన్ పరాగ్ అండ్ వాషింగ్టన్ సుందర్ భారత్ను ఆదుకునే ప్రయత్నం అయితే చేశారు. ముందు గిల్తో పరాగ్ వికెట్ల పతనం ఆపితే తర్వాత సుందర్ పోరాడడంతో భారత్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్ల నష్టానికి 137 పరుగులు చేసింది. శ్రీలంక తమ స్పిన్నర్లను ఎంత నమ్ముకుందంటే తమ కీ బౌలర్ మతీషా పతిరానాను బౌలింగ్ కూడా దించలేదు ఈ మ్యాచ్లో. తర్వాత 138 పరుగుల టార్గెట్తో బరిలోకి దిగిన లంకను టాప్ 3 ఆటగాళ్లు ఓ రేంజ్లో నిలబెట్టారు. 15 ఓవర్లు ముగిసేసరికి శ్రీలంక స్కోరు వికెట్ నష్టానికి 108 పరుగులు. అంటే మిగిలిన 30 బంతుల్లో 30 పరుగులు చేస్తే చాలు. చేతిలో 9 వికెట్లున్నాయి. చాలా ఈజీ టార్గెట్ శ్రీలంకకు. అందరూ ఏముందిలే లంకే గెలుస్తుంది అనుకున్నారు. కానీ వాషింగ్టన్ సుందర్, రవి బిష్నోయ్లు మ్యాజిక్ చేశారు. చకాచకా వికెట్లు తీశారు. ఓ పక్క వికెట్లు పడుతున్నా శ్రీలంక లక్ష్యం దిశగానే సాగింది. ఇక మిగిలింది ఆఖరి 2 ఓవర్లు. 12 బంతుల్లో 9 పరుగులు చేస్తే చాలు శ్రీలంక విన్. ఈసారి కెప్టెన్ suryakumar yadav మ్యాజిక్ చేశాడు. బంతిని తీసుకెళ్లి rinku singh చేతిలో పెట్టాడు. అత్యంత అరుదుగా బౌలింగ్ చేసే రింకు సింగ్ను తక్కువ అంచనా వేసింది శ్రీలంక. రింకు అద్భుతంగా బౌలింగ్ చేసి 3 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీశాడు. ఇక చివరి ఓవర్ 6 పరుగులు కొట్టాలి శ్రీలంక. ఈసారి బంతిని కెప్టెన్ సూర్యకుమార్ యాదవే పుచ్చుకున్నాడు. మళ్ళీ అదే మ్యాజిక్. 5 పరుగులు మాత్రమే ఇచ్చి 2 వికెట్లు తీయడమే కాదు, మ్యాచ్ని సూపర్ ఓవర్కి తీసుకెళ్లాడు సూర్యకుమార్ యాదవ్. సూపర్ ఓవర్లో వాషింగ్టన్ సుందర్ మరోసారి మ్యాజిక్ చేసి 2 పరుగులే ఇచ్చి శ్రీలంకను ఆల్అవుట్ చేశాడు. 3 పరుగుల టార్గెట్ను కెప్టెన్ సూర్య 4 కొట్టి భారత్కు ఊహించని రీతిలో విజయాన్ని అందించాడు. కళ్ల ముందే భారత్ మ్యాచ్ను లాగేసుకుంటుంటే ఏం చేయలేక వైట్ వాష్ అయింది శ్రీలంక జట్టు.